హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three and YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు వెనస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో అంటే ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే నేను షూట్ చేయలేదులేండి, ఎందుకంటే అత్తయ్యకి హెల్త్ అనేది కొంచెం ఎక్కువ సీరియస్ అయిందనమాట. సోమవారం రోజు అలాగే మంగళవారం రోజు రెండు రోజులు కూడా మేము హాస్పిటల్లోనే సరిపోయింది. ఇంకా బుధవారం రోజు నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. సో ఇప్పటికే నేను మార్నింగ్ లేచానమాట. నైట్ అంతా సరిగా నిద్ర లేదు, కొంచెం లేట్గా ఒక ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి హాస్పిటల్ నుండి మేము అత్తయ్యని తీసుకొని వచ్చాము. అందుకని చెప్పేసి అనమాట నైట్ అక్కడే ఉండమన్నా కూడా మేము ఇంజెక్షన్స్ సెలైన్లు పెట్టుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాం. Because అత్తయ్యకి అక్కడ సెట్ అవ్వలేదని చెప్పేసి, నిద్ర పట్టట్లేదని. అండ్ మనకు దగ్గరే కాబట్టి కొంచెం ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ ప్రాబ్లం ఏదైనా అయితే కూడా వెంటనే తీసుకెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో అయితే నైట్ నైట్ తీసుకొచ్చేసి మార్నింగ్ ఇంట్లో అన్ని పనులు చేసేసుకుని నేనైతే పిలుచుకొని వెళ్తున్నాను అనమాట. సో మంగళవారం రోజు కూడా యాజ్ యూజువల్గా ఒక లెవెన్ థర్టీ ఆ టైంకి మార్నింగ్ అన్ని పనులు చేసుకొని లంచ్ అవి తీసుకొని వెళ్ళాము. ఇంకా నైట్ వచ్చామన్నమాట ఇంటికి. ఆ తర్వాత ఇంకా ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇంకా ఇది వెనస్డే అనమాట. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచానండి, నా వల్ల నిద్ర సరిపోక లేవడం అవ్వలేదన్నమాట. అండ్ ఇంకా నైట్ అంతా గిన్నెలన్నీ కడగలేదు, చేసినవన్నీ నిన్న మధ్యాహ్నం నుండి చేసిన గిన్నెలు అన్నీ కూడా అలానే షింకు నిండా పెట్టేసి అయితే పడుకునేస్తున్నాను. సో చూసారు కదా ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయో షింకులో అన్ని ఉన్నాయి. ఇంకా ఇన్ని స్టాండ్లో అయితే కడిగి వేశాను. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ cell number nine double one zero five double seven double six zero. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు టెన్ ఇయర్స్గా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అవుతుంది. సరే, ఇంక ఇవన్నీ కూడా కడిగి పెట్టేసుకొని స్టవ్ అంతా కూడా తుడిచేసుకొని తర్వాత టిఫిన్ అయితే రెడీ చేద్దాంలే అని చెప్పేసి ఒక సిక్స్కి లేచాను. లేటుగా అంటే మరీ ఏడుకో ఎనిమిదికో కాదులేండి, ఒక సిక్స్కి అట్లా లేచుంటాను అనమాట. మామూలుగా ఫైవ్కి లేస్తున్నాను కదా, ఒక ఫైవ్ ఫార్టీ సిక్స్కి ఆ టైంకి లేస్తున్నాను అనమాట. ఒక ఈరోజు నిన్న మాత్రం, ఎందుకంటే కొంచెం లేటుగా పడుకోవడం వల్ల. సో ఇంకైతే ఇవన్నీ కూడా చకచకా కడిగి వేసేసుకున్నాం. మామూలుగా అయితే నైట్ కడిగేసామంటే మనకి పని కొంచెం తక్కువగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే వంట పనులన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి పనులన్నీ పెట్టుకున్నామంటే మాత్రం చాలా కష్టం అనమాట. దానికి తగ్గట్టు మనకి వర్కర్స్ ఏమీ కూడా లేరు కాబట్టి అన్ని పనులు మనమే చేసుకోవాల్సింది తప్పదనమాట. వర్కర్స్ కనుక ఉన్నట్లయితే మనం లేచామా, వెళ్ళి టిఫిన్ అవి ప్రిపేర్ చేసుకున్నామా ఇంకా వర్కర్ వచ్చి గిన్నెలన్నీ తోమేస్తారు అనుకోవచ్చు. బట్ మనకు అంత పరిస్థితి లేదు కాబట్టి పెట్టుకోవడానికి మెయిన్గా రీజన్ ఏంటంటే నాకు నచ్చదనమాట. నా పనులు నేనే చేసుకోవాలి, నాకు ఎవరు ఏ పని చేసేసినా నచ్చదనమాట. సో అందుకని చెప్పేసి ఎవరి దగ్గర ఏ పని చేపించను, చేసినా నాకు నచ్చదనమాట. నా పనులు నేనే చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నీట్గా ఉన్నట్లు ఫీల్ వస్తుంది. సో నిదానంగా అన్ని పనులు కూడా నేను నీట్గా చేసుకుంటాను అనమాట. అట్లా గిన్నెలన్నీ కూడా కడిగేశాను. కడిగేసి స్టవ్ అంతా కూడా తుడిచేసుకొని ఇంకా తర్వాత అయితే టిఫిన్ కోసం అయితే పెడుతున్నాను. ఇక్కడ రవ్వ ఉప్మా చేసేసి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అత్తయ్యని అడిగాను అనమాట. మామూలుగా ప్రతిరోజు పిల్లల్ని అడుగుతాను టిఫిన్ ఏం కావాలి, లంచ్ ఏం కావాలని చెప్పి. బట్ ఇప్పుడు నేను మా అత్తయ్యని అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు నేను ఏం చేసినా తినేస్తారు, బట్ అత్తయ్య ఏం తినగలుగుతుంది ఈ ఫీవర్ టైంలో, హెల్త్ ఇలా ఉన్నప్పుడు ఏం తినగలుగుతుందో తను ఏం అడిగితే అదే చేసి పెట్టామనుకోండి, అట్లీస్ట్ కొద్దిగా అయినా తింటుంది కదా అని చెప్పి ఆలోచనతోటి నేను మా అత్తయ్యని అడిగేసే చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్న మొన్న దోశలు ఇడ్లీలు ఇవే చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే రవ్వ ఉప్మా చేసేసి చట్నీ చేసిమని చెప్పేసింది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ చట్నీ చేసుకుంటూ ఒక పక్క ఉప్మాకైతే అన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని తిరగబాత అయితే వేస్తూ ఉన్నా. ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయి. సో మామూలుగా పిల్లలైతే పెద్దగా రవ్వ ఉప్మా ఎవరు కూడా లైక్ చేయరు ఇంట్లో. ఒకవేళ చట్నీ చేసామంటే మాత్రం కొంచెం తినేస్తారనమాట, లేకపోతే అస్సలు తినరు. మామూలుగా ఉప్మా అంటే పొడి పొడిగా చేస్తూ ఉంటారు కదా, బట్ నేనైతే అలా చేయను. అలా పొడి పొడిగా చేసామంటే మా పిల్లలు కానీ ఇంట్లో ఎవ్వరు కూడా తినరండి. ఇట్లా సాఫ్ట్ సాఫ్ట్గా కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రాగా వేసి సాఫ్ట్గా చేసామనుకోండి, మెత్త మెత్తగా ఉంటే బాగా తింటారనమాట. అందుకని చెప్పేసి నేను ఒక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రాగా వేసి మెత్త మెత్తగా చేస్తాను, బాగా ఇష్టంగా తింటారు. ఇంకా చట్నీ అయితే మిక్సీకి వేసేసాను. ఇప్పుడు తిరగబాత అయితే వేసుకుంటున్నా. చట్నీ అలాగే తినమంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో తినరనమాట మా పిల్లలు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా కొంచెం నూనె వేసి అట్లా కొంచెం ఆవాలు కరివేపాకు వేసి తిరగబాత వేస్తేనే అనమాట సాటిస్ఫాక్షన్ ఉంటుంది వాళ్ళకి, లేదంటే ఉండదు. అందుకని చెప్పేసి నేను తిరగబాత కోసం అని చెప్పి ఇక్కడ ఇది నేను చిత్తూరులో రిలయన్స్ మార్ట్లో తీసుకొని వచ్చాను. బాగుందనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే ఇది. ఇంతకుముందు ఒక సిక్స్ మంత్స్ అట్లా అయిపోయింది అనుకుంటా. సో చాలా ముచ్చటగా వన్ నైంటీ రూపీస్ ఎంతో అనమాట ఇది నాన్ స్టిక్ది. చాలా బాగా అనిపించింది. సరే అని చెప్పి ఇంకా దీన్ని తీసుకున్నాను. మంచిగా యూజ్ అవుతుంది. అంటే స్టార్టింగ్లో యూజ్ చేయలేదు కానీ ఈ మధ్యకాలంలో పోపు పెట్టుకోవడానికి ఇలాంటి వాటికైతే నేను బాగా యూజ్ చేసుకుంటున్నా. ఇది మెయిన్గా ఏంటంటే ఇట్లా చిన్న చిన్న వాటిలో వేయడం వల్ల స్టవ్ పైన అంతా ఆవాలు చిట్లు పోవడము, ఆయిల్ అంతా పడిపోవడము ఇట్లా అయిపోతూ ఉంటుంది. వంట చేసేదానికంటే ముందు నేను స్టవ్ నీట్గా కడిగాను. బట్ స్టార్ట్ చేసేసరికి చూసారు కదా స్టవ్ ఎలా అయిపోయిందో, ఇలా ఉంటుందన్నమాట. ఆ స్టవ్ ఇంకా అట్లా ఎక్కువగా వంట చేసేసరికి మరకలు అయిపోతుందా, నేను కొంచెం వాటర్ అసలు కడిగేసరికి ఆ నీళ్ళన్నీ ఆ బర్నర్స్లో చేరిపోవడం, మంట సరిగా రాకపోవడం, ఇట్లా రిపేర్ వచ్చేసింది. అప్పుడే నాకు ఒక బర్నర్ అయితే పెద్ద బర్నర్ ఉంటుంది కదా, అది అస్సలు మంటే రావడం లేదనమాట. ఒకవేళ ఏదైనా మీకు టిప్స్ తెలిస్తే చెప్పండి.
లేదంటే ఇంకా మనకి ఫ్రీ సర్వీస్ ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ వరకు కూడా తీసుకెళ్ళి ఇంకా షాప్లో అయినా రిపేర్ చేయించుకోరావాలి దాన్ని. అంత టైం లేక స్టవ్కి ఖాళీ లేక ఇంకా అలానే పెట్టేశాను. సో అదనమాట స్టవ్ పరిస్థితి అయితే. ఇంక ఇక్కడ ఉప్మాకైతే మంచిగా ఉడికిపోయింది. ఈ గ్యాప్లో నేను పిల్లలకి ఇద్దరికి కూడా జడలు వేసేసి వచ్చాను. సో అది షూట్ చేయలేదులేండి, రోజు ఎందుకులే అని చెప్పేసి, అంత మరి బోర్ కొట్టేస్తుంది కదా అందుకని చెప్పనమాట. సో ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగింది కదా, తర్వాత ఇందులోకి అయితే రవ్వ వేసేసుకొని మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని ఇట్లా అడుగు పట్టకుండా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా ఒక గ్లాస్ నీళ్ళు అంటే మనం ఒక కప్పు రవ్వ వేసామనుకోండి, దానికి మామూలుగా ఒక రెండు కప్పులు నీళ్ళు వేస్తాం కదా, అలా కాకుండా మూడు కప్పులు లేదా నాలుగు కప్పులు నీళ్ళు వేసామనుకోండి మనకి సాఫ్ట్గా అనేది ఉప్మా రెడీ అవుతుంది. నేను తర్వాత చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉప్మా రెడీ అయిందో. ఈజీగా పిల్లలు కూడా స్పూన్తో కొంచెం అట్లా ఎత్తుకొని తినేస్తారనమాట, జారుడు లాగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. సో చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మీగా కనిపిస్తుంది కదా ఉప్మా అయితే. సో చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చట్నీ లేకపోయినా అలాగే కూడా తినేయచ్చు అనమాట ఈ ఉప్మా అయితే. బట్ చట్నీ ఉంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఈరోజు అయితే పొద్దున్నే రమ్మని చెప్పారు హాస్పిటల్కి అయితే. ఇంకా ఆయన కూడా ఆఫీస్కి అయితే వెళ్ళాలండి, కొంచెం రెండు రోజులు లీవ్ పెట్టేసుకోవడం వల్ల వర్క్స్ అన్నీ కూడా పెండింగ్ పడిపోయాయి పాపము. అందుకని చెప్పి నేను ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళమని చెప్పాను. నేను తీసుకెళ్తానులే అమ్మని మళ్ళీ అని చెప్పాను అనమాట. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కాబట్టి టిఫిన్ అయిన వెంటనే పిల్లలు స్కూల్కి పంపించేసిన తర్వాత వెంటనే ఇంకా వంట కూడా పెట్టేసుకోవాలి. ఆ గ్యాప్లోనే ఇంకా మా అత్తయ్యని కూడా కొంచెము అంటే ఫేస్ వాష్ అవి స్నానం అవి చేపించట్లేదులేండి, ఒక థర్స్డే అట్లా అంటే రేపటి నుంచి అట్లా చేపిద్దాంలే అని చెప్పేసి ఈరోజు జస్ట్ అట్లా ఒళ్ళికి మాత్రం పోసుకోమని చెప్పాను. ఎందుకంటే టూ త్రీ డేస్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నాం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది డైలీ స్నానం చేయడం. అంటే ఫీవర్ ఏం లేదు, తగ్గిపోయింది కాబట్టి కొంచెం స్నానం అనేది చేపించుకోమన్నారు. తలకొద్దులే అని చెప్పి ఒళ్ళుకి మాత్రం పోసుకోమని చెప్పి ఇంకా నీళ్ళు అవి తిప్పిచ్చేసి వచ్చానమాట నేను. సరే ఇంకైతే ఇంకా టిఫిన్ అవి ప్రిపేర్ అయిపోగానే అత్తయ్యకి పరింగాకు పసరు ఉంటుంది కదా, అంటే బొప్పాయి ఆకు పసరు, ఇవన్నీ కూడా చాలామంది కామెంట్స్లో పెట్టారు ఈ ఆకు ఇవ్వండి అని చెప్పి. ఆల్రెడీ అత్తయ్యకి తగ్గిపోయిందండి. నేను ఆ బొప్పాయి ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు మార్నింగ్ మధ్యాహ్నం నైట్ మూడు పూటల పసరు చేసి ఇచ్చాను. అత్తయ్య తాగారు. ఇంకా కివీ ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టాం జ్యూస్ చేసి, అన్నీ కూడా నయం అయిపోయింది. ఇప్పుడు అత్తయ్య కూడా బాగున్నారనమాట. ఈ వీడియోస్ అనేది మీకు కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఇంకా ఈరోజు అయితే చేపలు తినాలని అడిగారనమాట మా అత్తయ్య. కబాబ్ చేపలు కబాబ్ కావాలని చెప్పేసి, అంటే ఫిష్ ఫ్రై అడిగారు. సో అవి ఇంకా ఫిష్ అనేది చిన్నమ్మాయి ప్రియా తింది కదా, అందుకని చెప్పేసి నేను తన కోసం చికెన్ తీసుకొచ్చారు మా ఆయన. ఇంకా అత్తయ్య కోసం ఫిష్ ఫ్రై కోసం అని చెప్పి సపరేట్గా చేపలు, ఇంకా పులుసు కోసం అని చెప్పి సపరేట్గా చేపలు తీసుకొని వచ్చారు. ఇవి ఫ్రై కోసము.
ఇట్లా కట్ చేసుకొని వచ్చారనమాట. ముండ్లు లేకుండా మధ్యలో కూడా నీట్గా క్లీన్ చేసుకొని అయితే వచ్చారు. ఇక్కడ చూడండి ఇలాగైతే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి ఫ్రై చేయాలి, బట్ ఫ్రై చేయడం అయితే నాకు ఇంతవరకు పర్ఫెక్ట్గా కుదరలేదు. ఈసారి వస్తుందో రాదో కూడా తెలియదు అనమాట, ట్రై చేయాలి. అండ్ ఇంకా ఇది పులుసు కోసం అనమాట. పులుసు అయితే ఎలాగైనా మంచి టేస్టీగా ఎన్ని వెరైటీస్ కావాలన్నా చేసేస్తాను, కానీ ఫ్రై మాత్రం నేర్చుకోలేకపోతున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము, వంటంతా చేసి పెట్టేసి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా అత్తయ్యకి మూడు బాటిల్స్ పెట్టారు సెలైను. ఇంకా అవన్నీ కూడా పెట్టించుకున్నాం. హాస్పిటల్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఈరోజు చాలా బిజీ అనమాట. ఇంట్లోనూ బిజీ, అలాగే హాస్పిటల్లో కూడా బిజీ. ఇంకా అక్కడ నుంచి బయలుదేరేటప్పుడు ఇంకా రిలేటివ్స్ కూడా వచ్చారనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు, తర్వాత మా అంటే మా చిన్నత్త వాళ్ళు, మా చిన్న మామయ్య వాళ్ళు వచ్చారు. అలాగే మా అమ్మ వాళ్ళ అక్క, అలాగే మా జ్యోతి వదిన, వీళ్ళందరూ కూడా వచ్చారు. మా నాన్న కూడా వచ్చారు. నాన్నకి జ్వరం అండి, అందుకని చెప్పేసి మా నాన్నకు కూడా హాస్పిటల్లో చూపించానమాట. టెస్ట్లన్నీ చేపించేసి అందరినీ కూడా పిలుచుకొని ఇంటికి వచ్చాను ఆటో మాట్లాడుకొని. ఇక్కడ మా అత్తయ్య చూసారు కదా, వాళ్ళిద్దరు చెల్లెళ్ళు అనమాట వీళ్ళిద్దరు. ఇక్కడ రోజ్ కలర్ శారీ కట్టుకున్నారు కదా పింక్, అతని ఆమెమో పెద్ద చెల్లి, ఇక్కడ కింద కూర్చున్న ఆమెమో చిన్న చెల్లి అనమాట. వీళ్ళు ముగ్గురు నలుగురు అనమాట. వీళ్ళు నలుగురు, ఒకరు అయితే చనిపోయారు లాస్ట్ చెల్లి, వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా పెద్దమ్మ అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ అక్క ఊరు నుండి అయితే వచ్చారనమాట. మా అమ్మ ఫెస్టివల్కి వెళ్ళలేదని చెప్పేసి ఇంకా రాలేదు కదా అని చెప్పి మా పెద్దమ్మ అయితే వచ్చేసారనమాట మా అమ్మని చూసుకొని వెళ్ళడానికి. బెంగళూరులో ఉంటారు, సో అక్కడ నుంచి వచ్చారు ఫెస్టివల్కి విలేజ్కి. ఇంకా మా మేము వెళ్ళలేదని చెప్పి మమ్మల్ని చూసుకొని పోవడానికి అయితే వచ్చారు. వీళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట, మా పెద్దమ్మ మా అమ్మ. చూసారు కదా, ఒకే ఫేస్ కట్, స్మైల్ కూడా ఒకేలాగా ఉంటుంది వీళ్ళిద్దరికి. అండ్ వస్తూ వస్తూ చెట్లు అరటి గెలలు ఉంటే తీసుకొచ్చారనమాట. అంటే మాగబెట్టుకోవడం పండ్లు చి మాగబెట్టుకునే కాయలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ కూడా సంచిలో వేసి సాంబ్రాణి ధూపం అవి వేస్తూ ఉంటే తొందరగా మాగిపోతాయని చెప్పింది అనమాట. ఇంకా అందరూ ఉన్నారు, అందరం తిన్నాము. తినేటప్పుడు కూడా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఉంటే షూట్ చేసేవాళ్ళు, బట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కాబట్టి, ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళారు కదా అని చెప్పి ఎవరిని <laughs> ఇంకా షూట్ చేసుకోలేదు వీడియోలో అయితే. లక్షణంగా చేపలు చేశాను, చికెన్ చేశాను, తిన్నాము. తినేసి సంగటి కావాలని మా అత్తయ్య సంగటి చేసి పెట్టాను అనమాట. మంచిగా మా అత్తయ్య కూడా ఈరోజే ఫస్ట్ టైం తిన్నారు మంచిగా కడుపుకి. తినేసిన తర్వాత ఇంకా అందరం బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. టీ అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికే ఒక త్రీ థర్టీ ఫోర్ అట్లా అయింది. టీ పెట్టించాను, అందరూ తాగారు. ఇంకా టీ తాగేలోపు పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ అవి చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే మా వదిన ఎర్రగడ్డలు పచ్చడి అయితే చేసి మనను చాలా చాలా బాగా చేస్తుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చింతకాయ చట్నీ లాగా ఉంటుందండి. నాకు ఇన్ని నాన్ వెజ్లు ఉన్నా కూడా అంటే చట్నీనే తినాలనిపిస్తుంది అనమాట. అంటే మా అత్తయ్య కూడా ఫీవర్ ఉన్నింది కదా, నోరు కొంచెం చెడిపోయి ఉంటుంది, చేదుగా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా చట్నీ చేసిమ్మని చెప్పాను. ఎలాగో ఇంటికి వచ్చింది కదా అని చెప్పి ఎందుకు ఖాళీగా పెట్టాలని సో చేసిస్తానని చెప్పేసి అన్నీ కూడా ఇవ్వమని చెప్పింది. దానికి కూడా పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం లేదనమాట. ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, తర్వాత చింతపండు, ఎండుమిర్చి ఉంటే సరిపోతుంది. చాలా టేస్టీగా చేస్తుంది. చేసిన తర్వాత చూపిస్తానులేండి. ఇంక ఇక్కడైతే మేము అందరం తిని మిగిలిన తర్వాత రైస్, సంగటి, ఫిష్ ఇవన్నీ కూడా మిగిలిన వాళ్ళని పక్కన తీసి గిన్నెల్లో పెట్టేశాను. ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కూడా మా అమ్మ అయితే కడిగిచ్చేసి ఇంటికి వెళ్తానని చెప్పింది. అమ్మలు అంతే కదండి, అసలు ఊరుకోరనమాట, ఏదో ఒక పని చేసిస్తూ ఉంటారు. అందులోనే ఇంటి నిండగా చుట్టాలు ఉన్నారు కాబట్టి నేను ఒకదాన్నే పెద్దగా చేసుకోలేకపోతున్నానని చెప్పేసి మా అమ్మ అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా స్టవ్ అంతా చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదండి. మన ఇంట్లో స్టవ్ ఎప్పుడు ఇంత అద్భుతంగా ఉండదు. నాలుగు రకాల వంటలు చేసాము, నలుగురు చేతులు పడుతున్నాయి కాబట్టి స్టవ్ అనేది ఇంత అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా మా అక్క అయితే, అంటే అక్క అనే పిలుస్తానులేండి, వదిన అని ఎప్పుడు పిలవని అలవాట్లేదు, అక్క అక్క అని పిలిచే అలవాటు అనమాట. సో ఇంకా చట్నీ కూడా మిక్సీకి వేసేసింది, మంచిగా తిరగబాత అయితే వేస్తోందనమాట. స్మెల్ అయితే గుమగుమలాడుతూ ఉంది. కానీ మనం చెప్తే మాత్రం, చెప్పినా చెప్పకపోయినా ఎవరింటికి వెళ్ళినా ఏదో ఒక పని చేసిస్తూ ఉంటారనమాట. మా వదిన మాత్రం బంగారం నిజంగా. మా అన్నయ్య లేరండి, ఎక్స్పైర్ అయిపోయారు. బట్ మా వదిన మాత్రం అందరిలో కలిసిపోతుంది, అందరి ఇళ్ళలోనూ దూరుతుంది, తన ఇల్లు లాగా ఫీల్ అవుతుంది, అన్నీ చేస్తుంది. కష్టజీవి అనమాట. మీకు ఆ బాడీ చూస్తేనే అర్థమైపోతుంది కష్టజీవే కాదా అని చెప్పేసి. అంత కష్టపడతారు కాబట్టి అంతలా ఉంది పాపము, బక్క బక్కగా అయిపోయింది కష్టపడి పడి ఎండల్లో వెళ్ళి. ఇంకా చట్నీ అయితే చూసారు కదా ఎంత బాగుందంటే చాలా, అంటే కొద్దిగా చేస్తే ఏదైనా అదిరిపోతుంది టేస్ట్. మామూలుగా మేము ఓం శక్తి మాల వేసుకుని టూర్ వెళ్ళినప్పుడు ఇదే చట్నీ తీసుకొని చపాతీ చేసుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. రైస్కి కానీ చపాతీకి కానీ బాగుంటుంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళ చెల్లి వాళ్ళు, మరిది వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయారనమాట ఊరికైతే. హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చారు, ఇంకా అట్లనే తీసుకొని వచ్చాను, భోంచేసుకొని మళ్ళీ వెళ్దరని చెప్పేసి ఇంకొచ్చి అందరూ తినేసి టీ కాఫీ తాగేసి కాసేపు అందరూ మాట్లాడుకున్నాము. తర్వాత వాళ్ళైతే ఇంటికి బయలుదేరిపోయారనమాట. వాళ్ళది బంగారుపాళ్యం అండి. సో బంగారుపాళ్యంకి అయితే వెళ్ళారు. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మ, మా వదిన అందరం కూర్చొని అయితే, ఇంకా ఆయన కూడా ఆఫీస్ నుండి వచ్చారు కదా పిల్లల్ని తీసుకొని, ఇంకా అందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. మా నాన్న కూడా హెల్త్ బాగాలేదు. ఒకేసారి అత్తయ్యకి నాన్నకి ఇలా హెల్త్ అయిపోయేసరికి నిజంగా నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదనమాట. బట్ అందరూ ఉంటే మాత్రం హెల్త్ అనేది ఆటోమేటిక్గా మనకి ఏ ప్రాబ్లం లేదని ఒక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది మన అనేవాళ్ళు మన పక్కన ఉంటే. అట్లనే మా అత్తయ్యకి వాళ్ళ చెల్లెల్ని మరుదుల్ని చూసేసరికి ఎక్కలేని సంతోషం వచ్చేసింది. ఎవరికైనా అంతే నేను చెప్పేది, హెల్త్ బాగున్నప్పుడు కానీ బాగాలేనప్పుడు కానీ అప్పుడప్పుడు వెళ్ళి పలకరించుకుంటూ కలిసిమెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, నా వాళ్ళు ఉన్నారనే ధైర్యం ఉంటుంది. అదైతే నేను చెప్పగలుగుతాను. ఇంకా నాన్నకు కూడా కొంచెం కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం అయితే ఉందని చెప్పారు. బ్లడ్ టెస్ట్ అవి చేపించామండి. జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది ఇంకా సరే తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్ళి ఒకసారి డౌట్ వచ్చి టెస్టులు చేయాలని చెప్పారు డాక్టర్ అయితే. అత్తయ్యకి చూపించే చోటే చూపించాము, బట్ ప్రాబ్లం ఉందని చెప్పారు, because drink వల్ల అనమాట. ఇంకా దానికి కూడా ట్రీట్మెంట్ అవి ఇప్పించారు, టాబ్లెట్స్ ఇచ్చారు, ఇంజెక్షన్స్ వేశారు. ఇంకా మా అత్తయ్య కూడా దిష్టి తీసుకుంటానని చెప్పేసి అయితే బయలుదేరి అమ్మ వాళ్ళతో పాటే వెళ్ళింది.